Top five liquid fertilizers చూద్దాం. Hello everyone, welcome back to our channel. ఎండలు ఎక్కువైపోయాయి కదా, summer స్టార్ట్ అయిపోయింది. ఎండాకాలంలో నీటితో పాటు పోషకాలు అందేలాగా fertilisers ni మన మొక్కలకి ఇస్తూ ఉంటే మొక్కలన్నీ చక్కగా ఎదుగుతాయి. ఈరోజు వీడియోలో మన మొక్కల కోసం సమ్మర్లో ఐదు ముఖ్యమైన లిక్విడ్ ఫెర్టిలైజర్ని తయారు చేసుకుందాం. వంటింట్లో ఉండే పదార్థాలతోనే పైసా ఖర్చు లేకుండా తయారు చేసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన ఛానల్ విజిట్ చేసి ప్రీవియస్ వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి, అవి మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఆనియన్ పీల్స్ లేదా ఉల్లి పొట్టు అంటాం కదా, ఎర్రగడ్డలు అని కూడా అంటాం కదా. వంట చేసేటప్పుడు పై పొరని కట్ చేస్తాం కదా, పొరతో మనం ఫెర్టిలైజర్ని తయారు చేసుకుందాం. ఆనియన్ పీల్స్లో న్యూట్రియంట్స్ హైగా ఉంటాయి. అంటే నైట్రోజన్, పొటాషియం, కాల్షియం, ఇనుము, మెగ్నీషియం మరియు ఇలాంటి మొక్కలకి కావాల్సిన పోషకాలన్నీ ఎక్కువగా ఉంటాయి. ఈ ఫెర్టిలైజర్ని మన మొక్కలకి ఇవ్వడం ద్వారా వేర్లు బలపడతాయి, మొక్క ఎదుగుదలకు ప్రోత్సహిస్తుంది. ఒక కంటైనర్ తీసుకొని వాటర్ నింపుకొని అందులో ఆనియన్ పీల్స్ అన్నీ వేసి అవన్నీ కలిసేలాగా ఒక కర్రతో తిప్పుకున్నాను. ఇప్పుడు ఆ కంటైనర్కి మూత పెట్టి నలభై ఎనిమిది గంటల పాటు, అంటే రెండు రోజులు ఎండ తగిలిన ప్రదేశంలో ఉంచుదాం. రెండు రోజుల తర్వాత గమనించండి, కలర్ చేంజ్ అయింది. ఈ రెండు రోజులు నానబెట్టడం ద్వారా ఆనియన్ పీల్స్లో ఉన్న పోషకాలన్నీ ఆ నీటిలోకి దిగుతాయి. దాన్ని మనం ఒకసారి కలుపుకొని ఫిల్టర్ చేసుకుందాం. ఫిల్టర్ చేసిన తర్వాత ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్ రెడీ అయిపోయింది కదా. దీనికి వన్ is to five రేషియోలో మనం నీటిని కలుపుకుందాం. ఒక గ్లాసు ఫెర్టిలైజర్కి ఐదు గ్లాసుల వాటర్ని యాడ్ చేద్దాం. ఈ ఫెర్టిలైజర్ని మనం అన్ని రకాల మొక్కలకి అందించవచ్చు. ప్రత్యేకంగా మొలకలు వచ్చుంటాయి కదా, ఆ మొలకలకు కూడా ఈ ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్ ఇవ్వడం ద్వారా చాలా బలంగా ఎదుగుతాయి. అలానే పూల మొక్కలు, కూరగాయల మొక్కలకు కూడా అందివ్వచ్చు. ఈ ఫెర్టిలైజర్ని పదిహేను రోజులకు ఒకసారి మన మొక్కలకి అందిస్తే సరిపోతుంది. ఫర్మెంటెడ్ కర్డ్, పులియబెట్టిన పెరుగు. పెరుగులో మొక్కలకు అవసరమైన ఫాస్ఫరస్ మరియు కాల్షియం సమృద్ధిగా ఉంటాయి. మరియు ఈ పెరుగులో లాక్టిక్ యాసిడ్ కూడా ఉంటుంది. ఇది మొక్కలకు అవసరమైన న్యూట్రియంట్స్ని, మైక్రో న్యూట్రియంట్స్ని అబ్జార్బ్ చేసుకుని మొక్కలకు అందిస్తూ ఉంటుంది. ఈ ఫెర్టిలైజర్ కోసం పెరుగుని ఒక కంటైనర్లో తీసుకుని ఐదు రోజుల పాటు స్టోర్ చేసుకుని ఫర్మెంట్ చేసుకోవాలి. పెరుగుని మనము డైల్యూట్ చేసే ముందుగా సాఫ్ట్గా ఉండేలా చూసుకోవాలి. అంటే కవ్వంతో చిలికి కానీ ఆ కంటైనర్లో ఉన్నప్పుడు మూత పెట్టి బాగా షేక్ చేస్తే సాఫ్ట్ అయిపోతుంది. గడ్డ లేకుండా సాఫ్ట్గా చేసుకున్న పెరుగుని మనం వన్ is to fifty రేషియోలో డైల్యూట్ చేసుకోవచ్చు. ఒక లీటరు పెరుగుకి ఫిఫ్టీ లీటర్ వాటర్ని యాడ్ చేసి మనం మొక్కలకు అందించవచ్చు.
మొక్కల్లో ఆకుముడత సమస్య ఉన్నప్పుడు ఈ ఫెర్టిలైజర్ని స్ప్రే చేయడం కానీ ఆకుల మీద చిలకరించడం కానీ చేస్తే మంచి ఉపయోగం ఉంటుంది. ఈ ఫెర్టిలైజర్ని నెలకొకసారి మన మొక్కలకి అందించవచ్చు. బనానా పీల్స్తో అంటే అరటిపండు తొక్కలతో లిక్విడ్ ఫెర్టిలైజర్ని తయారు చేసుకుందాం. బనానా పీల్స్లో మొక్కలకు కావాల్సిన పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇందులో కాల్షియం ఉంటుంది, మట్టికి అవసరమైన ఆక్సిజన్ని అందించడానికి ఉపయోగపడుతుంది. మెగ్నీషియం కూడా ఉంటుంది. ఇది ఫోటోసింథసిస్ అంటే కిరణజన్య సమయక్రియ జరగడానికి ఉపయోగపడుతుంది. ఇందులో ఫాస్ఫరస్ ఉంటుంది, కాయలు పూలు డెవలప్ అవడానికి ఇది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇందులో పొటాషియం ఉంటుంది. మొక్కలకి పెస్ట్ అటాక్ అంటే ఇతర రోగాలు రాకుండా కంట్రోల్ చేస్తుంది. అరటిపండు తినేసిన తర్వాత తొక్కల్ని పడేయకుండా ఇలా ముక్కలుగా చేసుకుని ఒక కంటైనర్లో వాటర్ వేసుకొని ముక్కలుగా చేసుకున్న ఈ అరటి తొక్కల్ని అందులో వేసుకుందాం. ఈ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మూడు రోజుల పాటు మనం నీడలో ఉంచుకుందాం. మూడు రోజుల తర్వాత ఒకసారి కలుపుకొని దీన్ని మనం ఫిల్టర్ చేసుకుందాం. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ని మనం వన్ is to five రేషియోలో అన్ని రకాల కూరగాయల మొక్కలు కానీ పూల మొక్కలకు కానీ మనం అందించుకోవచ్చు. ఈ ఫెర్టిలైజర్ని మనం పదిహేను రోజులకు ఒకసారి మన మొక్కలకి అందిద్దాం. ఫెర్మెంటెడ్ రైస్ వాటర్ లేదా పులియబెట్టిన బియ్యం కడిగిన నీరు. బియ్యం కడిగిన నీరు మొక్కలకి ఎంతో మేలు చేస్తుంది. ఎందుకంటే బియ్యం కడిగిన నీటిలో మొక్కలకు కావాల్సిన పోషకాలు మరియు ప్రయోజనకరమైన సూక్ష్మజీవులు ఉంటాయి. ఇవి మొక్కలు పెద్దగా పెరగడానికి మరియు ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడతాయి. ఈ నీటిని మన మొక్కల ఎదుగుదల కోసం మరియు పంట ఉత్పత్తి కోసం ఎరువుగా ఉపయోగిద్దాం. ఈ బియ్యం కడిగిన నీటిలో అన్ని మొక్కలకి అవసరమైన ఎన్పికే వాల్యూస్ అందులో ఉంటాయి. అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్ అండ్ పొటాషియం. మనకు రోజు అందుబాటులో ఉండే ఈ బియ్యం కడిగిన నీటిని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుని నలభై ఎనిమిది గంటల పాటు అంటే రెండు రోజుల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఎండలో ఉంచకుండా నీడలో ఉంచితే అందులోని సూక్ష్మజీవులు రెట్టింపు అవుతాయి. ఆ సూక్ష్మజీవులు మన మొక్కలకి మేలు చేస్తాయి. రెండు రోజుల పాటు స్టోర్ అయిన ఈ ఫెర్మెంటెడ్ రైస్ వాటర్ని మనం మన మొక్కలకి అందిద్దాం. దీన్ని వన్ is to two రేషియోలో డైల్యూట్ చేసుకుని మన మొక్కలకి అందిద్దాం. అంటే ఒక లీటరు రైస్ వాటర్ని రెండు లీటర్ల నీటితో మనం పల్చన చేసుకుని మన మొక్కలకి అందిద్దాం. ఫెర్మెంటెడ్ రైస్ వాటర్ లేదా బియ్యం కడిగిన నీటిని మనం మన మొక్కలకి పదిహేను రోజులకు ఒకసారి అందిద్దాం.
Compost Tea వంటింటి వ్యర్థాలతో లిక్విడ్ ఫెర్టిలైజర్ని తయారు చేసుకుందాం. వంటింటి వ్యర్థాలతో తయారు చేసిన ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ ఫెర్టిలైజర్ని మొక్కలకు అందిస్తే పంట దిగుబడిని పెంచుతుంది, మొక్కల వేర్ల అభివృద్ధిని పెంచుతుంది. అంటే వేర్లు దృఢంగా ఉండేలాగా చూసుకుంటుంది, మొక్కలు వ్యాధుల బారిన పడకుండా బలపరుస్తుంది. వంటింటి వ్యర్థాలు అంటే వంకాయ ముక్కలు, బెండకాయ, బంగాళదుంప, ఎగ్ షెల్స్ ఇవన్నీ కూర చేసినప్పుడు వేస్ట్ వస్తుంటాయి కదా, ఇవన్నీ మనం పడేయకుండా దీంతో మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేసుకుందాం. అలానే ఇందులో పండ్ల ముక్కలు, ఎగ్ షెల్స్ ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక కంటైనర్ తీసుకుని ఈ వంటింటి వ్యర్థాలన్నీ అందులో వేసుకుని ఈ వ్యర్థాలన్నీ మునిగేలాగా వాటర్ని ఆ కంటైనర్లో యాడ్ చేసుకుందాం. ఇవన్నీ మునిగే వరకు మనం నీళ్లు వేసుకుంటే చాలు. మూత పెట్టి రెండు రోజుల పాటు మనం నీడలో ఉంచుకుందాం. రెండు రోజుల తర్వాత చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయిందంటే అందులో ఉన్న పోషకాలన్నీ ఆ వాటర్లో దిగిపోయి ఉంటాయి. మనం కర్ర సాయంతో దాన్ని మిక్స్ చేసుకుని ఫిల్టర్ సహాయంతో ఒక కంటైనర్లోకి ఫిల్టర్ చేసుకుందాం. ఇక్కడ కొన్ని మాత్రమే ఫిల్టర్ చేసుకున్నాను, అంటే మెజర్మెంట్ కోసం. ఒక గ్లాస్ తీసుకొని అందులో ఈ ఫిల్టర్ చేసిన లిక్విడ్ ఫెర్టిలైజర్ పోస్తున్నాను. ఈ compost టీని డైరెక్ట్గా ఇవ్వకుండా డైల్యూట్ చేసుకుని మనం మొక్కలకి అందిస్తాము. ఒక గ్లాసు compost టీని పది గ్లాసుల వాటర్తో యాడ్ చేసుకుందాం. అంటే వన్ is to ten రేషియోలో యాడ్ చేసుకుని అంత పలుచగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ మొక్కలకి ఈ ఫెర్టిలైజర్ని అందిస్తాం. ఈ compost Tea లిక్విడ్ ఫెర్టిలైజర్ని కూరగాయల మొక్కలకి, పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి పదిహేను రోజులకు ఒకసారి మనం అందించవచ్చు. ఈ వీడియోలో డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.